హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ బిస్మిల్లా బాత్ చేస్తున్నా హోటల్ స్టైల్లో. ఎలా చేసుకోవాలో చూడండి. నేను ఈ ఈ గ్లాసుకి పెసరపప్పు తీసుకున్నా అండి. ఒక గ్లాస్ పెసరపప్పుకి ఒక పావు గ్లాసే బియ్యం పోయాలి. పెసరపప్పు ఎక్కువ ఉండాలి, బియ్యం క్వాంటిటీ తక్కువ ఉండాలి. ఈ గ్లాస్ మనం పెసరపప్పు తీసుకుంటే దీంట్లో హాఫ్ బియ్యం ఉండాలి. నేను ఆల్రెడీ పోసి కడిగి పెట్టేసుకున్నా. దాంట్లో చిన్న క్యారెట్లు అయితే ఒక రెండు, ఉల్లిపాయ పెద్దది ఒకటి వేసుకోవాలి. నేను క్యారెట్ ముక్కలు తరిగి పెట్టుకున్నా, వేస్తున్నా. క్యారెట్, ఉల్లిపాయ, రెండే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. రెండు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కొత్తిమీర వేసేసుకున్నా. మనం ఈ గ్లాస్తోని పోసుకున్నాం కదా ఆ పప్పు, దీంతో రెండు గ్లాసులు మూడు నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత దించాలండి. దించితే ఇగో ఇలా కొంచెం కొంచెం జారు జారుగా ఉంచుకోవాలి, మరీ గట్టిగా కాదు, జారు జారుగా ఉంచుకొని మనం నెయ్యిలో నెయ్యి తాలింపు, దానికి నె నెయ్యితోనే తాలింపు పెట్టాలి. మెయిన్ అల్లం ముక్కలు వేయాలి ఆ తాలింపులో. మెయిన్ అల్లం ముక్కలు అల్లం ముక్కలు, జీలకర్ర, అల్లం ముక్కలు, జీలకర్ర, ఎల్లిపాయలు ఎల్లిపాయలు అల్లం ముక్క ఇంత ఇంత అల్లం ముక్క తీసుకుంటే సరిపోద్దండి. ఇంత అల్లం ముక్క తీసుకోవాలి. అల్లం ముక్కల్ని కోసి పెట్టుకున్న కరివేపాకు, ఇవన్నీ యాగనియాలి. ఇట్లా ఇట్లా పలసగా చేసుకోవాలి, జారు జారుగా జారు జారుగా చేసుకోవాలి. ఇవన్నీ అల్లం ముక్కలు, ఇవన్నీ మెయిన్ నెయ్యి అల్లం ముక్కలతోనే అది టేస్ట్ వస్తుంది. మెయిన్ నెయ్యి అల్లం ముక్కలతోనే టేస్ట్ వస్తుంది. ఎల్లిపాయ, చిన్నుల్లిపాయ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. కరివేపాకు కొంచెం, జీలకర్ర కొంచెం, మిరియాల పొడి, ఇంగువ ఇంగువ పొడి, మిరియాల పొడి, ఇంగువ పొడి, వీటితోనే ఇది టేస్ట్ వస్తుంది. చాలా బాగుంటుంది. నేను ఒకసారి హోటల్లో తిన్నా, చాలామంది.